ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు స్వామి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం రాజమహేంద్రవర్ సిటీ నియోజకవర్గంలో పెద్దలు సీనియర్ నాయకులు మూర్తి గారు ఏదైతే ఆయన యొక్క సారథ్యంలో నడుస్తున్న గుడి ఏదైతే ఉందో ఆ గుడిని దర్శించుకోవడం స్వామి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది అందరూ కూడా తప్పకుండా ఆధ్యాత్మిక ఆలోచన అనేది ఉండాలి ఆధ్యాత్మిక ఆలోచనతో పాటు సనాతన ధర్మాన్ని కూడా మన అందరం కూడా సనాతన ధర్మాన్ని పెంపొందించే విధంగా ఆలోచన విధానం ఉండాలని అందరికీ కూడా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ఓకేనండి ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ అభిషేకం అర్చన కమలపాకుల సేవ ప్రసాద ఎక్కడైనా అలాగే అన్నదానం చేయబడుతుంది ఈ ప్రసన్న అన్యాసం గుడి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం టోలేటి రాముగారి ద్వారా రోడ్ క్రాసింగ్లో లో పోతే ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఆయన ఆయన పెట్టిన తర్వాత మేము ఆ విగ్రహాన్ని ప్రదర్శిపించి ఇక్కడ ఈ ప్రసన్న ఆంజ స్వామిని ఇక్కడ ప్రసిద్ధం జరిగి ప్రతి సంవత్సరం చేస్తూ ఇంప్రూవ్మెంట్ కోసం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెంచుకుంటే ఇంతవరకు రోజు ఎంతవరకు తీసుకొచ్చాం ఈ గుడిని అలాగే ప్రసన్న స్వామి అంటే వీళ్ళు అందరికీ ఇక్కడ చుట్టుపక్కలందరికీ చాలా ఇది మూడు ప్రదర్శనలు చేసి ఆ మంత్రాన్ని చదివి వాళ్ళు వాళ్ళకి ఏమైనా ఒంటి మీద ఏమైనా తెలియని రోగాలు ఏమైనా ఉంటే పోతున్నాయని చెప్పేసి వీళ్ళందరూ చెప్పడం జరిగింది అలాగే ఏదైనా పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే మూడు ప్రదర్శనలు చేసి ఇక్కడ అప్పాలోని అయ్యని ఫామ్ వర్క్ చేస్తారు అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఎంతో భక్తిగా హోమం కూడా చేయడం జరుగుతుంది కానీ ఈ సంవత్సరం చేయటం జరగలేదు హోమం అయితే ఈ ప్రసన్న గుడికి ఈ రోజున ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వచ్చారు వచ్చి ఇవన్నీ చూసి ఆయన ఆయన కూడా మా మాతో పాటు పాలు పంచుకుని మమ్మల్ని మంచి జట్లు అడిగి తెలుసుకుని ఈ రోజున ఆయన ప్రజలు రాష్ట్ర ప్రజలందరికీ ఈ హనుమాన్ జయంతి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఆరోగ్యం కోరుకోవాలని ఆయన కోరుకోవడం జరిగింది అలాగే రాజమండ్రి ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని అది కూడా కోరుకోవడం జరిగింది అనుదానం చేయడం జరుగుతుంది ఇక్కడ అందరికీ చుట్టుపక్కల ప్రజలందరికీ ఈ శారద నగరం గోరేక్షన్పేట అంబేద్కర్ నగర్ ఇదంతా బాగా పేదలు ఉంటారు ఇక్కడ వీళ్ళకి వీళ్ళు ప్రతి సంవత్సరం వీళ్ళకి కుల మతాలు భేదాలు లేకుండా వీళ్ళు చక్కగా హిందువులని ముస్లింస్ అని ఇంకా అదేమి లేకుండా ఇక్కడికి వచ్చి చక్కగా భోజనం చేసి వెళ్తూ ఉంటారు అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు హనుమాన్ జరిగింది తన అనంతరం అమ్మ కూడాషాలుగా ఉండాలి ఉండాలని చెప్పి ఈ పద్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఏదైతే రాముడిని బంతిగా ఆంజనేయ స్వామి రామాయణం గురించి అందరికీ తెలుసు ఆంజేయ స్వామి అలాగే రాముడికి బంటిగా ఆంజనే స్వామి ఆంజనేయ బంతిగా మనం ఆ ఎమ్మెల్యే చిరస్మరణీయుడిగా మన ఆయన్ని పూజించుకుంటే మన ఆయుర్వర్గాలు ఐశ్వర్యం కలిగి అభివృద్ధి చెంది ధైర్య సాహసాలు మెయిన్ వస్తాయని చెప్పి ప్రతి జీవికి కూడా ధైర్యం అన్నది ఉండాలి ఆ ధైర్యాన్ని ప్రసాదించే స్వామిగా ఆంజనేయ స్వామిని పూజించి అందరూ కూడా సుఖ ఉండాలని చెప్పి